నేనే జగన్ గారు చాలా బాగుందండి.
అమ్మ, జగన్ జగన్ గారి పాలన ఎలా ఉందమ్మా?
అందువల్ల నేను ఇప్పుడు వరకు తెలుగుదేశంలో ఉన్నానండి. ఇప్పుడు జగన్ గారు మంచి పనులు చేస్తున్నారన్న అభిమానంతో నేను ఆయన దగ్గరికి వచ్చేయాలని అనుకున్నానండి, వచ్చేసానండి. వచ్చిన తర్వాత నాకు పద్దెనిమిది వేలు వచ్చాయండి, పెన్షన్ వచ్చిందండి. నాకు వాళ్ళ నాన్నగారు ఉన్న టైంలో ఇరవై సెంట్లు భూమి ఇచ్చారండి. ఇప్పుడు మళ్ళీ ఇళ్ల స్థలం ఇచ్చారండి. నాకు ఎటువంటి ఆధారం లేకపోతే జగన్ గారు వచ్చిన తర్వాత నేను అన్ని పొందానండి. పొందిన తర్వాత నేను వచ్చానండి ఇందులోకి. చాలా బాగుందండి.
కొన్ని జగన్ గారు కొన్ని పథకాలు ఇవ్వలేదని చెప్తున్నారు.
ఇచ్చారండి అన్ని. మా మనవరాలకి అన్ని వచ్చండి, విద్యా దీవెన వచ్చిందండి. పిల్లలకి స్టాప్ ఇచ్చారండి. ఎనిమిది ఎనిమిది చదువుతుందండి. అవన్నీ చాలా బాగున్నాయి కాబట్టి అండి నేను అభిమానంగా వచ్చానండి. వంగా గీత గారు వచ్చి నన్ను తీసుకొచ్చారండి. వచ్చాయమ్మా తెలుగుదేశంలో వద్దని వచ్చేసానండి. సునీల్ గారు కూడా అలా చేయాలని మేము తిరుగుతున్నామండి. ప్రతి ఇంటికి ప్రతి పేట వెళ్ళి తిరిగి చెప్తున్నామండి మేము. ఆయన వేయమని రెండు ప్యాన్లకి వేయండి అమ్మా, నలుగురు పొత్తు కుదురుని కుదరవు, నలుగురు ఒక దిక్కునికి వెళ్తాం మనం పనిలోకి, నలుగురు మాట ఒకటి అవ్వదు కదా, ఒంటరిగా ఉన్న ఆయనకి ఆయనకే వెయ్యాలి మనం. అందువల్ల నేను అన్ని చెప్పుకుంటూ తిరుగుతున్నామండి. ఆయన వంగ గీత గారి గురించి, సునీల్ గురించి అలా తిరుగుతున్నాం.